నిర్మియ గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము రాజైన సిద్కియా మల్కియా కుమారుడైన పశువును యాజకుడగు మహేయ కుమారుడైన జఫన్యాను పిలిపించి బబులోను రాజైన నెబుకెజ్నేజరు మన మీద యుద్ధము చేయుచున్నాడు అతడు మన యుద్ధ నుండి వెళ్ళిపోవునట్లు ఏహోవా తన అద్భుత కార్యములన్నింటినీ చూసి మనకు తోడయిండునో లేదో దయచేసి మా నిమిత్తము యహోవా చేత నీవు విచారించమని చెప్పుటకు ఇర్మియా యొక్క వారిని పంపగా యెహోవా యొద్ద నుండి ఇర్మియాకు ప్రత్యక్షమైన వాక్కు ఇర్మియా వారితో ఇట్లనెను మీరు సిద్కియాతో ఈ మాట చెప్పుడి ఇస్రాయేలు దేవుడైన యేహోవా ఈలాగు సెలవిచ్చుచున్నాడు బబులోను రాజు మీదను మిమ్మును ముట్టడి వేయు కల్దీల మీదను ఉపయోగించుచున్న యుద్ధాయుధములను ప్రకారముల బయట నుండి తీసుకుని ఈ పట్టణము లోపలికి వాటిని పోగు చేయించెదను కోపమును రౌద్రమును అత్యాగ్రతయు కలిగిన వాడైనాయి బహుబలముతోనూ చాచిన చేతితోనూ నేనే మీతో యుద్ధము చేసేదను మనుష్యులనేమి పశువులనేమి ఈ పట్టణపు నివాసులను హతము చేసేదను గొప్ప తెగులు చేత వారు చచ్చెదరు అటు తర్వాత నేను యూదా దేశపు రాజైన సిత్కియాను అతని ఉద్యోగస్తులను తెగులను ఖడ్గమును క్షామమును రప్పించేదను శేషించిన ప్రజలను బబులోను రాజైన నెబకేజ్నేచరు చేతికి వారి ప్రాణములను తీయచూచి వారి శత్రువుల చేతికి అప్పగించెదను అతడు వారి వారియందు అనుగ్రహముంచకయు వారిని కరుణింపకియు వారి ఎడల జాలిపడికియు వారిని కత్తివాత హతము చేయును ఈ ప్రజలతో నీ విట్లను ఏహోవా సెలవిచ్చినదే మనగా మార్గమును మరణ మార్గమును నేను మీ ఎదుట పెట్టుచున్నాను ఈ పట్టణంలో నిలుచువారు కత్తి వలన కాని క్షామము వలన గాని తెగులు వలన కానీ చచ్చెదరు మేలు చేయుటకు కాదు కీడు చేయుటకే నేను ఈ పట్టణమునకు అభిముఖుడనైతని కనుక బయటకు వెళ్ళి మిమ్మను ముట్టడి వేయిచున్న కల్దిహీలకు లోబడి వారు బ్రతుకుదరు దోపుడు సొమ్ము దక్కినట్లుగా వారి ప్రాణము వారికి దక్కను ఈ పట్టణము బబులోను రాజు చేతికి అప్పగింపబడను అతడు అగ్ని చేత దాన్ని కాల్చివేయను ఇదే వాక్కు యూధ రాజు వారలకు ఆజ్ఞ ఇదే ఏహోవా మాట వినడి దావేదు వంశస్థులారా ఏహోవా ఈలాగు సెలవిచ్చుచున్నాడు అనే దినము న్యాయముగా తీర్పు తీర్చిడి దోచుకునబడిన వాణిని వాని చేతిలో నుండి విడిపించుడి ఆలాగు చేయని ఎడల మీ దుష్టక్రియలను బట్టి నా క్రోధము అగ్నివలె బయలువెడలి ఎవడనూ ఆర్పలేకుండా మిమ్మల్ని దహించను ఏహోవా వాక్కు ఇదే లోయలో నివసించుదానా మైదానమందలి బండ వంటిదానా మా మీదికి రాగలవాడెవడు మా నివాస స్థలములలో ప్రవేశించి వాడేవడు అనుకుని వారలారా మీ క్రియల ఫలములను బట్టి మిమ్మను దండించెదను నేను దాని అరణ్యంలో అగ్ని రగలబెట్టెదను అది దాని చుట్టూనున్న ప్రాంతములన్నింటినీ కాల్చివేయను ఇదే వాక్కు ఆమెన్